పాత్రికేయులకు, ఇక్కడికి విచ్చేసిన పెద్దలందరికీ నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మరి నిన్న జరిగిన విద్యుత్ ఛార్జీలు పెంపు కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు పాల్గొనడం జరిగింది. మరి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారికి సూటిగా నేను ఒకటే ప్రశ్న వేస్తున్నా. గత ప్రభుత్వంలో ఎనిమిది తొమ్మిది సార్లు కరెంటు ఛార్జీలు పెంచింది మీ ప్రభుత్వమా మా ప్రభుత్వమా అనేది నువ్వు ఎక్కడికి రామన్నా మేము రావడానికి సిద్ధం. మేము సవాల్ చేస్తున్నాం. ఈ సందర్భంగా నేను బీసీఎల్ జిల్లా ప్రెసిడెంట్గా నేను సవాల్ చేస్తున్నా. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు, ఈ కరెంటు ఛార్జీల మీద మనం ఎక్కడ కూర్చుందాం చెప్పండి, మాట్లాడుకుందాం. మీకు ఇంక ఏ వంక దొరక్క ఊళ్ళో రావడానికి ఈ కరెంటు ఛార్జీలు ఒకటి చెప్పి వంక చెబుతున్నారు. మరి గతంలో మీరు మాట్లాడిన మాటలు చాలా ఉన్నాయి. ముందుగా చెప్పాలంటే నా విషయం తీసుకో. ఆ రోజు జూలకంటి బ్రహ్మారెడ్డి గారు ఇన్ఛార్జ్ ఇచ్చినప్పుడు నేను ఒక బ్యానర్ వేసా. ఆ బ్యానర్ వేసినప్పుడు ఎవరు అల్లరి మోకలు తీసుకొచ్చి నైట్ పూట చించాలని ప్రయత్నించావు. సరే, దానికి నేను నా ప్రయత్నం నేను చేసుకుని ఆపుకున్నా. మరుసటి రోజు పర్మిషన్ లేదని ఫ్లెక్సీ తీయాలనుకున్నావు. సరే, పర్మిషన్ కోసం నేను ఆ రోజు నలభై వేలు చలానా కట్టా. మీరు ఇరవై సంవత్సరాలు ఇరవై సంవత్సరాల నుంచి ఎమ్మెల్యే చేసినాను. ఏ రోజన్నా ఒక వంద రూపాయలు చలానా కట్టి నువ్వు ఒక ఫ్లెక్సీ వేసిన దాఖలాలు ఏడన్నా ఉన్నాయా? దాని తర్వాత వరకపూడి సెల నేను కట్టకపోతే రాజకీయ సన్యాసం పుచ్చుకుంటాను. ఈ మాచర్ల టౌన్లో బొగ్గవాగి నుంచి నీళ్ళు వేసి రాకపోతే రాజకీయ సన్యాసం పుచ్చుకుంటాను. నిన్నగాక మొన్న ఎలక్షన్ల ముందు పట్లవీడు గ్రామంలో ఏం మాట్లాడినా నువ్వు? అది ప్రతి ఒక్కరు మీ దగ్గర కూడా ఉంది. అది నేను ఓడిపోతే రాజకీయ సన్యాసం పుచ్చుకుంటాను. నువ్వు అసలు ఈ రాజకీయం గురించి ఎందుకు మాట్లాడుతున్నావు అనేది ప్రశ్నార్థకం. మరి ఈ విధంగా చెప్పుకుంటూ పోతే డిసెంబర్ పదహారు గొడవ చేసింది ఎవరు? దాని తర్వాత విధ్వంసాలు చేసింది ఎవరు? పాలవాయి గేట్లో శేషగిరిని దాడి చేసింది ఎవరు? రెంటాల్లో మంజులారెడ్డిని దాడి చేసింది ఎవరు? ఈ విధంగా వన్ బై వన్ మరుసటి రోజు తర్వాత కేశరెడ్డి అన్న రూమ్ మీద దాడి చేసింది ఎవరు? దాని తర్వాత కారంపూడిలో దాడి చేసింది ఎవరు? ఈ విధంగా చెప్పుకుంటూ పోతే నీ చరిత్ర చాలా ఉంది. మీరు ఫస్ట్ మిమ్మల్ని మీరు ప్రశ్నించుకొని జనాల్లోకి రావాలని మరీ మరీ కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తాను.